మన బీసీలు ఇంతవరకు ముఖ్యమంత్రి అయితే, మన బీసీ నాయకుడే ముఖ్యమంత్రి అయితే, మన బీసీ నాయకుడే ఎమ్మెల్యే అయితే, సర్పంచ్ అయితే, ఎంపీలు అయితే మన సామాజిక వర్గానికి న్యాయం జరుగుద్ది. ఎందుకంటే ఇవాళ 136 కులాలు ఉన్నాయి మన బీసీలో. ఇవాళ ఎన్ని రోజులు మన పల్లకిలు మోయాలి రెడ్డిలకి? ఈ పల్లకిలు మోసి జోకులు మోసి బంద్ చేయాలా? ఇవాళ 50 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మా ఆర్ కృష్ణ చూసి మీ ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇవాళ మన అందరం కూడా ఒక్క తాటి మీద కూర్చొని పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ మన న్యాయం జరగాల మన విద్యార్థులకు. కానీ ఒక లీడర్ కాడికి పోతే ఒక మన విద్యార్థికి ఒక సీట్ ప్రపోజల్ పెట్టడానికి కూడా ఎనకాడుతున్నారు. అక్కడ వాళ్ళ కాళ్ళు మొక్కాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఉదాహరణకు చూసుకుంటే ఇవాళ మా ఆర్ కృష్ణ గారికి ఏ నాయకుడు, ఎస్సీ నాయకులు వస్తారు, ఓసీ విద్యార్థులు వస్తారు, సాయం చేస్తుంది కృష్ణన్న. అట్లాంటి న్యాయం జరుగుతుంది మన ఎమ్మెల్యేలు అయితే మనల్ని. ఎందుకంటే ఇలా బీటెక్ లో చూసుకున్నా కూడా, ఒక పీజీలో చూసుకున్నా, డిగ్రీ విద్యార్థి చూసుకున్నా లక్షల లక్షలు ఫీజు కట్టాల్సిన అవసరం ఉన్నది. ఇదంతా మార్పు చెందాలి అంటే మనందరం ఉండి ఫైట్ చేస్తేనే తప్ప న్యాయం జరగదు. ఇదంతా మనం తెచ్చుకోవాలి. ఎందుకు మనం వెనకబడుతున్నాం ఇన్ని రోజుల నుంచి? ఈ వెనకడిగే తప్ప మనమే లేదు, మనమే అధిక జనాభాలో మనం యుద్ధం చేస్తే ఎక్కడో మూల కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళు 5% లేని వాళ్ళు ఇలా రాజ్యాధికారం వెళ్తుంటే మనం వెనకాల ఉన్నాం. దీన్ని ఆలోచన చేసుకొని మన అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమించాలి. త్వరలో కూడా మనం ఇది 9th షెడ్యూల్లో పెడితే సాధ్యమవుతుంది. అందరూ పార్లమెంట్ లో కానీ మన నాయకులు మన పరిధిలో ఉన్న వాళ్ళందరూ కూడా మనం విజ్ఞప్తి చేసి మన అందరం ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాను. జై బీసీ.